HYDRAA కు Telangana high court contempt of court notice issue చేయడం జరిగింది. దాని చీఫ్ av Ranganath గారికి వివరణ ఇవ్వాల్సిందిగా కోరింది. ఇంకోటి మీరు గమనిస్తే ఫాతిమా ఓవైసీ కాలేజ్ గురించి బీజేపీ వాళ్ళు గొడవ చేస్తుంటే ఇప్పుడు ప్రత్యేకంగా Telangana రెవెన్యూ మంత్రి, పాలేరు అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి గురించి నమస్తే Telangana లో వరుసగా కథనాలు వస్తున్నాయి. ఆయన మరియు ఆయన సోదరుల ఏదైతే గెస్ట్ హౌస్ ఉన్నాయో అవి హిమాయత్ సాగర్కి ఆనుకుని ఉన్నాయని, అవి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నా కూడా వాటిని ఇప్పటి వరకు hydraa ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని, ఈ విధంగా పక్షపాత వైఖరి ప్రదర్శిస్తున్నారు, పేదవాళ్ల ఇల్లు కూలగొడుతున్నారని చెప్పి ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా టార్గెట్ చేయడం జరిగింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చాలా స్పష్టంగా చాలాసార్లు తన ఇల్లు ఒకవేళ ఆ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో వస్తే తను ఎప్పుడో దాన్ని ఇది hydraa తొలగించవచ్చు అని చెప్పినట్టు మనకు గుర్తు. ఏదైతే hydraa ద్వారా డిజాస్టర్ మేనేజ్మెంట్, ఏదైతే అసెట్స్ ప్రొటెక్షన్ జరుగుతుందా లేకపోతే కక్షపూరిత రాజకీయాలు జరుగుతున్నాయా అనేవి కూడా ప్రజలు అయోమయం తికమక పరిస్థితుల్లో ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one.